అందరికీ నమస్తే అండి. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో గోధుమ రవ్వతోటి గుంట పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. గోధుమ రవ్వతోటి ఉప్మా తిని తిని బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఇలా గుంట పునుగులు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటువంటి ఈ గుంట పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వను వేసేసుకొని, గోధుమ రవ్వ గట్టిగా ఉంటుంది కాబట్టి ముందు దీన్ని కొద్ది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో 2 కప్పులకు గాను 1 కప్పు వరకు పెరుగు, పావు కప్పు వరకు అటుకులను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మీరు మిక్సీ చేసుకునేటప్పుడు వాటర్ కొద్దిగా అవసరమైతే చూసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సాల్ట్, పసుపు, జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్ది కరివేపాకు, కొత్తిమీర, 2 మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలను కూడా వేసుకోండి. ఇక్కడ మెయిన్ టేస్ట్ ఉల్లిపాయల్లోనే ఉంటుంది. తర్వాత ఒక క్యారెట్ని తురుము పట్టుకొని ఇలా సన్నగా వేసుకోవాలి. కావాలంటే మీకు ఇష్టమైతే ఒక టమాటాను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూసుకొని సరిపోతే కొద్దిగా సాల్ట్, అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ వంట సోడా కూడా వేయవలసిన అవసరం ఏముండదు. చాలా చక్కగా గుంట పునుగులు అయితే వస్తాయి. మీకు కావాలంటే మీకు ఇష్టమైతే ఒక చిటికెడు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ponganalu పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని అంటల్లో కూడా పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, అట్లనే తక్కువ కాదు. దానికి సరిపడా గుంతకు సరిపడా యాడ్ చేసుకుని పైన అవసరమైతే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని పిండి అంతా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మూత ఒకసారి మధ్యలో చూసుకోవాలి. అవతల వైపు చూసుకుంటే మనకి ఇంకొద్దిగా వీటిని కాల్చుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వీటిని మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అన్నిటినీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, చక్కగానే ఇవి కాలిపోతాయి. కొద్దిగా లైట్గా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని, కొద్దిగా క్రిస్పీగా కావాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఎక్కువసేపు కాల్చుకుంటే మనకి క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకొని వీటిని ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి మనము ఎప్పుడు కావాలంటప్పుడు గుంట పునుగులు ఇష్టపడే వాళ్ళు చాలా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్లో కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే సాయంత్రం స్నాక్స్ కింద కూడా మనము ఇలా హెల్తీగా అయితే పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.